పరలోకము నరకమును గురించిన గ్రహింపు లేకుండా జీవించే మానవులు గమ్యము లేకుండా జీవిస్తున్నారు అని గ్రహించాలి. నిత్య గమ్య గ్రహింపు లేకుండా జీవిస్తున్నామంటే మనము జీవించే జీవితం యొక్క అర్థము గ్రహించకుండా ఉన్నాము అనే విషయాన్ని మనం గ్రహించాల్సి ఉంటుంది. ఈ రోజున మనము నరకము లేదా పాతాళము లేదా నిత్యాగ్నిగుండము లేదా దేవుడు లేని స్థలముగా చెప్పబడే స్థలాన్ని గురించి తెలుసుకోబోతా ఉన్నాం. ఒకటి, బైబిల్ గ్రంథములో నరకము అనే పదము షియోలు అనే హెబ్రీ పదము నుండి, హెడెస్ అనే గ్రీకు పదము నుండి, గెహెన్నా అనే గ్రీకు పదము, టార్టరస్ అనే గ్రీకు పదముల యొక్క తర్జమా వాటి నుండి రావడం జరిగింది. ఈ పదములన్నీ నరకాన్నే తెలుపు పదాలు. షియోలు అంటే చనిపోయిన వారు ఉండే ప్రదేశము, హేడెస్ అంటే పాతాళము, గెహెన్నా అంటే మండు అగ్నిగుండము, టార్టరస్ అంటే చీకటి ప్రదేశము. 2, నరకము దేవుని చేత ఎప్పుడు సృజింపబడిందనే విషయము స్పష్టంగా బైబిల్ గ్రంథంలో చెప్పబడలేదు. సృష్టికి పూర్వము, మానవుణ్ణి సృజించక పూర్వమే నరకము ఏర్పాటు చేయబడిందని వేదాంతవేత్తల యొక్క నమ్మకం. 3, దేవుడు నరకాన్ని ఎందుకు సృజించాడంటే సృష్టికి పూర్వము పడిపోయిన అపవాది అంటే లూసిఫర్ మరియు దేవదూతల కోసం, మానవుల కొరకు కాదు. 4, అయితే ఈ నరకము దేవునికి వ్యతిరేకంగా దేవుని అధికారాన్ని ధిక్కరించే శత్రువైన సాతానుతో సంబంధము పెట్టుకునే వారందరికీ గమ్యముగా మారడం జరిగింది. తరువాత 5, కొందరు బైబిల్ పండితుల ఉద్దేశంలో యేసు ప్రభువారు పరలోకము కన్నా నరకము అనే విషయాన్నే ఎక్కువగా ఈ లోకంలో ఉండగా ప్రస్తావించినట్లుగా తెలియజేయటం జరుగుతుంది. 6, నరకము అనేది నిత్య శిక్ష, నిత్య అగ్నిగుండము, అగ్ని కొలిమి, అక్కడ ఏడ్పుయు పండ్లు కొరకటియు ఉంటుంది. 7, నరకము అనేది ఆరని అగ్ని, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు.
8. పాతాళము అగ్ని జ్వాలలలో యాతన పొందు స్థలము, నెమ్మది లేని స్థలము, చుక్క నీటికై అల్లాడే స్థలము, మారు మనసు లేని మానవులు ఉండే స్థలము. 9. చీకటి హింస ఉండే స్థలము, ఏడ్పు పండ్లు కొరకుటయు అక్కడ ఉంటుంది. 10. నరకము అంటే అగ్ని గంధకముల గుండము. అందులోనికి వెళ్ళిన వారి బాధా సంబంధమైన పొగ యుగ యుగములు లేస్తుంది. రాత్రని లేదు, పగులని లేదు, విశ్రాంతి ఉండదు, బాధ నిత్యము కొనసాగుతుంది. 11. నరకము అనేది శాశ్వత శిక్ష లేదా రెండవ మరణము. 12. నిరంతరము భద్రము చేయబడిన గాఢాంధకారము. నరకమునకు వెళ్ళిన తరువాత తప్పించుకునే అవకాశము ఇక ఉండదు. 13. దేవుని ఉగ్రత కలిగిన స్థలము, నిత్య నాశనమను దండనగల స్థలము, దేవునితో వేరుపడిన స్థలము. 14. సిగ్గు అవమానం పొందే స్థలము, శాశ్వతమైన ధిక్కారము ఉండే స్థలము, సర్వవ్యాప్తంగా దుఃఖమే ఉంటుంది. 15. మానవులు వారు చేసిన క్రియల ఆధారంగా వారికి శిక్షలు కూడా ఆ దామాషాలోనే ఉంటాయి అక్కడ. అంటే అందరూ శిక్షింపబడుతూ ఉన్న శిక్ష స్థాయిలు వేరు, అందరూ దుఃఖిస్తూ ఉన్న దుఃఖ తీవ్రతలు వేరుగా ఉంటాయి. 16. దేవుని గొప్ప వెలుగును చూచి సువార్త విని తిరస్కరించిన వారికి ఇతరుల కన్నా ఎక్కువ శిక్ష ఉంటుంది. 17. నరకము అంటే ఆత్మ దేహము కూడా పూర్తిగా నశించే ప్రదేశము. 18. నరకము ఇంతటి దుఃఖకరమైన వేదనకరమైన ప్రదేశము కావుననే ప్రభువారు నీ చెయ్యి అభ్యంతరపరచినా నీ కన్ను అభ్యంతరపరచినా వాటిని తొలగించి వేసేయండి. ఎందుకంటే రెండు చేతులు రెండు కన్నులు కలిగి ఉండి నరకములో ప్రవేశించుట కన్నా ఒక చెయ్యి ఒక కన్నుతో పరలోకములో ప్రవేశించుటే మేలు అని తెలియచేశారు. ఇప్పటి వరకు మనము చూచిన నరక వేదనలు, బాధలు, దుఃఖములు మొదలైనవి రూపముగా చెప్పిన వర్ణనలు మాత్రం కాదు సుమా. అంతులేని బాధను మానవులు అనుభవించే నిజ ప్రదేశాలని, నిజమైన అనుభవాలని గ్రహించాలి.
ప్రస్తుతము పాతాళము అనే నరక ప్రదేశము భూమి దిగువ భాగంలో ఉన్నది. దీనిని హేడేస్ అంటారు. దీనిని తాత్కాలిక నరకము అంటారు. ధవళమైన మహాసింహాసన తీర్పు తరువాత సృష్టి ఆది నుండి దేవునిని అంగీకరించని మారు మనస్సు లేని వారందరూ వారి వారి క్రియల చొప్పున తీర్పు తీర్చబడి నిత్యాగ్ని గుండంలో వేయబడతారు. ఇదే చివరి తీర్పు. తరువాత జరిగేది రెండవ మరణము లేదా శాశ్వత నరకము. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నిత్య నరకాన్ని తప్పించుకొనుట నేడు మనకు అతి సులువు. అవకాశం మనందరికీ అందుబాటులో ఉంది. మనము చేయవలసినది మనలను నరక శిక్ష నుండి తప్పించేందుకు కల్వరి శిలువలో మన నరక శిక్షను భరించి, రక్తాన్ని చిందించి, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు ప్రభువారిని పాప పశ్చాత్తాపంతో విశ్వసించుటయే. కేవలము విశ్వసిస్తే నరకము నుండి తప్పించబడతాం. పరలోకంలో నిత్యము దేవునితో ఉంటాం. God bless you. Thank you. References కోసం డిస్క్రిప్షన్లో చూడండి.